People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేజ్రీవాల్ రాజీనామా నిర్ణయం ప్రచార ఎత్తుగడే, బీజేపీ కాంగ్రెస్ ఫైర్. మేం అధికారంలోకి రాగానే మద్య నిషేధాన్ని ఎత్తేస్తాం, ప్రశాంత్ కిషోర్. దళితులపై అగ్రవర్ణాల దుశ్చర్య, పోక్సో కేసు పెట్టారని సామాజిక బహిష్కరణ, కర్ణాటక యాద్గిర్ జిల్లాలో ఘటన. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయనున్నట్లు ప్రకటించారు. 6 నెలల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన కేజ్రీవాల్ ఆదివారం పార్టీ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నట్లు ప్రకటించారు. తాను నీతిపరుడినని, ప్రజలు విస్పష్ట తీర్పు వచ్చే వరకు సీఎం పగ్గాలు పట్టబోనని చెప్పారు. ఇక కేజ్రీవాల్ ప్రకటన పబ్లిసిటీ స్టంట్, ఎన్నికల ఎత్తుగడ మాత్రమేనని కాంగ్రెస్, బీజేపీలు తప్పుపట్టాయి. ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేస్తానని కేజ్రీవాల్ చేసిన ప్రకటన పబ్లిసిటీ స్టంట్ మాత్రమేనని, తన ఇమేజ్ను కాపాడుకునే ప్రయత్నంలో భాగమేనని బీజేపీ జాతీయ ప్రతినిధి ప్రదీప్ భండారి అన్నారు. ఢిల్లీ వాసుల్లో కేజ్రీవాల్ అవినీతి పరుడనే ముద్ర పడుతోందని గ్రహించినందునే దిద్దుబాటు చర్యల్లో భాగంగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని వ్యాఖ్యానించారు. ఇక కేజ్రీవాల్ సీఎం పదవి నుంచి తప్పుకోవడం త్యాగమేమీ కాదని, సీఎం కార్యాలయంలోకి తిరిగి ప్రవేశం, ఫైళ్లపై సంతకాలు చేయరాదని సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నారని బీజేపీ నేత మణీందర్ సింగ్ సిర్సా పేర్కొన్నారు. తదుపరి సీఎంగా తన భార్య సునీత కేజ్రీవాల్ను ఎన్నుకోవాలని ఎమ్మెల్యేలను ఒప్పించేందుకే సీఎం 2 రోజులు గడువు తీసుకున్నారని స్పష్టం చేశారు. బీహార్లో తమ పార్టీ అధికారంలోకి రాగానే మద్య నిషేధాన్ని రద్దు చేస్తామని జన్ సురాజ్ పార్టీ చీఫ్ ప్రశాంత్ కిషోర్ హామీ ఇచ్చారు. అక్టోబర్ 2న తమ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏర్పాట్లను వివరిస్తూ ఆయన ఈ విషయం చెప్పారు. పీకే మీడియాతో మాట్లాడుతూ జన్ సురాజ్ ప్రభుత్వం ఏర్పడితే అధికారంలోకి వచ్చిన గంటలోపే బీహార్లో ఉన్న మద్యపాన నిషేధాన్ని ఎత్తివేస్తామని వ్యాఖ్యానించారు. అందుకోసం తాము 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామని చెప్పారు. రాష్ట్రీయ జనతాదళ నాయకుడు తేజస్వి యాదవ్ రాష్ట్రంలో చేపట్టిన యాత్రపై పీకే మాట్లాడుతూ ఆయన కనీసం ఇప్పటికైనా ఇంటి నుంచి బయటకు వచ్చి ప్రజల మధ్యకు వెళ్లడం మంచి పరిణామమే అన్నారు.
తేజస్వి యాదవ్, సీఎం నితీష్ కుమార్ వల్ల రాష్ట్రానికి నష్టం తప్ప ప్రయోజనం ఏమీ లేదని వ్యాఖ్యానించారు. బీహార్ ప్రజలు 30 ఏళ్లుగా వారిని భరిస్తున్నారని అన్నారు. ఇకనైనా వారు బీహార్ను విడిచిపెట్టాలని సూచించారు. ఇటీవల జరిగిన ఓ సమావేశంలో ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ బీహార్లో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉన్నప్పటికీ అభివృద్ధి సూచీల్లో వెనుకబడి ఉందని తేజస్వి చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. ఆయన రాజకీయ నాయకుడు కావడానికి ఏకైక కారణం మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు కావడమే అని ఎద్దేవా చేశారు. కాగా బీహార్లో 2016 ఏప్రిల్ నుంచి మద్య నిషేధం అమల్లో ఉంది. పోక్సో కింద కేసు పెట్టారన్న కక్షతో ఓ గ్రామంలోని అగ్రవర్ణాల వారు అక్కడి దళితులపైన సామాజిక బహిష్కరణ విధించారు. కర్ణాటకలోని యాద్గిర్ జిల్లా హునాసాగి తాలూకాలోని ఓ గ్రామంలో ఈ దారుణం చోటు చేసుకుంది. తమను సామాజికంగా బహిష్కరించారని గ్రామంలోని దళితులు పోలీసు ఉన్నతాధికారుల ముందు తమ గోడు వెళ్లబోసుకున్నారు. దీంతో గ్రామంలో ఇరు వర్గాలకు చెందిన వాళ్లతో పోలీసులు సమావేశమయ్యారు. ఓ బీద దళిత కుటుంబానికి చెందిన 15 ఏళ్ల బాలిక గర్భం దాల్చడంతో బాధితురాలి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. యువతిని మోసం చేసిన వ్యక్తి గ్రామంలో అగ్రవర్ణానికి చెందినవాడని తేలింది. నారాయణపూర్ పోలీస్ స్టేషన్లో నిందితుడిపై పోక్సో కింద కేసు నమోదైంది. దీనికి ప్రతీకారంగా గురువారం రాత్రి నుంచి దళితులను సామాజికంగా బహిష్కరించినట్లు పోలీసుల విచారణలో తేలింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.